Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా హుజూర్ నగర్ ప్రాంతీయ ఆసుపత్రిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. 3 కోట్ల 60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న నూతన out patient block, dhobi ghat, parking షెడ్లకు శంకుస్థాపన, కోటి 25 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన డయాలసిస్ రక్తనిధి కేంద్రాలు ప్రారంభం, 3 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన సిటీ స్కాన్ ను ప్రారంభించిన నీటిపారుదల శాఖ అండ్ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
నవ్వకండి అమ్మా, దండాలు పెట్టండి. నవ్వుతురేంది? నవ్వులాటగుందేంది?
విశ్వాభూతాని త్రిపాదస్యామసందివి త్రిపాదోర్ధ.
సైలెంట్.
జాయమాన బహుధా విజాయంతే. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ప్రసిద్ధ.
బ్యాక్ ఉంటేనే అది కొంచెం దగ్గర పోతుంది.
అన్న, సైడ్
కొంచెం సైడ్. Phone back.
OP బ్లాక్కి, అదేవిధంగా పార్కింగ్ షెడ్కి, కొత్త అవుట్ పేషెంట్ బ్లాక్కి 3 కోట్ల 60 లక్షల రూపాయలతో ఈరోజు పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కోటి 25 లక్షలతో డయాలసిస్ సెంటర్ మరియు బ్లడ్ స్టోరేజ్ బ్యాంక్ కూడా ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. CT scan 3 crores.
అదేవిధంగా 3 కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ ఈరోజు మనం ప్రారంభం చేస్తున్నాం. నేను ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అయినప్పటి నుండి ఈ హాస్పిటల్కి అభివృద్ధికి నిరంతరం కృషి చేశాను. ఎందుకంటే నేను నమ్మేది ఏంటంటే, ధనికులు, పైసలు ఉన్న వాళ్ళు ఏ ప్రైవేట్ హాస్పిటల్ ఎంత దూరం అయినా పోతారు. కానీ నిరుపేదలకి, ప్రత్యేకంగా SC, ST, BC, minority, economically backward సెక్షన్స్కి, ప్రభుత్వ ఆసుపత్రి మీద ఆధారపడే వాళ్ళకి మెరుగైన వైద్య సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రజాప్రతినిధి ఉంటుందని చెప్పి నేను భావిస్తాను. ఆ దిశగా మీలో చాలా మందికి గుర్తుండకపోవచ్చు, కానీ గతంలో హుజూర్ నగర్లో చాలా చిన్న హాస్పిటల్ ఉండేది. నేను ఎమ్మెల్యే అయిన రోజు ఆనాటి ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారి ద్వారా 100 బెడ్ ఏరియా హాస్పిటల్ మంజూరు చేయించి వారి సువర్ణ హస్తాల ద్వారానే ఆ హాస్పిటల్ పనులు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉండే పరిస్థితుల్లో కూడా మనం రోశయ్య గారిని ఇక్కడికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేసుకోవడం ఒకసారి మరి గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. మల్లికార్జున, ఆ రోజు ఫోటోలు ఉంటే కూడా ఈరోజు రిలీజ్ చేయండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హుజూర్ నగర్ ప్రాంతంలో, హలో హలో, కొత్త లిఫ్ట్లు మంజూరు చేసి నిర్మాణం చేయిస్తున్న విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మెరుగైన విద్యుత్ కోసం అనేక గ్రామాల్లో కొత్త సబ్ స్టేషన్ నిర్మాణం చేస్తున్నాం. పాత సబ్ స్టేషన్లని మరి ఇంప్రూవ్ చేస్తున్నాం. హుజూర్ నగర్లో గతంలో నేనే మంజూరు చేసి మొదలుపెట్టిన రింగ్ రోడ్డు ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం పూర్తి చేసే దశకు వచ్చింది. అదేవిధంగా హుజూర్ నగర్లో ఒక ప్రభుత్వ అగ్రికల్చరల్ కాలేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
మన పిల్లలకి మెరుగైన ఉద్యోగ అవకాశాలు కలగాలని, వాళ్ళకి సరైన వృత్తి నైపుణ్యం ఉండాలని ఐటీఐ మంజూరు చేసినాం. మళ్ళీ ఐటీఐ కూడా ఐటీఐ అడ్వాన్స్ సెంటర్ కూడా మంజూరు చేసి రామకృష్ణ నిర్మాణంలో ఉంది. మరి కొత్త బస్ స్టాండ్కి 4 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా హుజూర్ నగర్ నియోజకవర్గంలో అందరి జీవితాల్లో వెలుగు నిండాలని, జీవన ప్రమాణాలు పెరగాలని మీ ఉత్తమనగా నిస్వార్థంగా నిరంతరంగా మరి రాష్ట్రంలో ఎన్ని బాధ్యతలు ఎక్కడున్నా హుజూర్ నగర్ అభివృద్ధి విషయంలో మాత్రం హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది.